ప్రభువుకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ప్రభు ఎదుట కోరుకుంటున్నా. ఈ సందర్భములో, ఈ సమయంలో దేవాతి దేవుని సన్నిధిలో చేరి కూడి ఆయన నామాన్ని మహిమపరచుటకు ఆయన మనకిచ్చిన గొప్ప సమయమును బట్టి ప్రభుని స్తుతిస్తూ, ఈ రోజున మనము హిజ్కియా జీవితములో దేవుడు చేసిన స్వస్థతను గూర్చి మనము నేర్చుకుందాం. రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము మొదటి వచనము నుండి, రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయం మొదటి వచనము నుండి గనక మనము చదివినప్పుడు, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా యొద్దకు వచ్చి, నీవు మరణమవు అవుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, యెషయా వచ్చి హిజ్కియాకు, ఇదిగో నీవు మరణకరమైన రోగముతో బాధపడుతున్నావు, ఇక నువ్వు బ్రతకవు, చనిపోతావు, నీ ఇల్లుని నువ్వు చక్కబరుచుకోమని ఆ ప్రవక్త యెషయా వచ్చి చెప్పినప్పుడు, ఇతడు తన ఇంటి విషయములో విచారమేమీ లేదు, కానీ ఎప్పుడైతే ఈ మాట గట్టిగా ఖండితంగా చెప్పటం జరిగిందో వెంటనే రెండో వచనం, అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే ప్రవక్త వచ్చి నువ్వు చనిపోతావట, నువ్వు బ్రతకవట, నీ ఇల్లుని చక్కబెట్టుకో, దేవుడు నాతో చెప్పాడు అని యెషయా హిజ్కియాకు చెప్పినప్పుడు, హిజ్కియా ఎప్పుడైతే ఈ వార్తను విన్నాడో, ఈ మాటను విన్నాడో, వెంటనే తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని, అయ్యా నేను యథార్థమైన హృదయము కలిగి ఉన్నటువంటి వాడను, ఇదిగో హృదయపూర్వకంగా నేను నా మనసులో హృదయంలో వేరొక ఆలోచన తలంపు లేకుండా నేను నిన్ను కలిగి ఉన్నాను, యథార్థమైన హృదయముతో సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు జరిగించుతునో జ్ఞాపకం చేసుకో. ఏనాడు ఎక్కడ కూడా ఏ పరిస్థితుల్లో నేను నష్టమే కానీ లేకపోతే నీకు విరోధమైనటువంటి పరిస్థితులు చేసినటువంటిగా ఎక్కడా లేవు ప్రభువా, యథార్థమైన హృదయముతో నేనున్నాను, నీ సన్నిధిలో ఒకసారి జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఈ రోజున ఇలాంటి ప్రార్థన పరులముగా మనము కూడా మార్చబడదుముగాక. నీకున్న పరిస్థితి, నీకున్న వ్యాధి, నీకున్న బాధ, నీకున్న దుఃఖము, నీవు అనుభవిస్తున్న ప్రతి శోధన యేసు నామములో ఇప్పుడే లయపరచబడునుగాక.
అందుకే ఒక వ్యక్తి ఏదైనా నీకు సమాచారం అందించినప్పుడు నువ్వు భయపడకు, దిగులు పడకు, దేవుని వైపు చూస్తూ ప్రార్థన చేయి. మనుషుల్ని చూడకు. మనుషులు మనల్ని మోసం చేస్తారు, మనుషులు మనల్ని నిందిస్తారు, మనుషులు మనల్ని ఎగతాళి చేస్తారు. ఉన్నప్పుడు ఘనపరచబడి లేనప్పుడు ఎగతాళి చేస్తూ నవ్వుల పాలు చేసేటటువంటి జీవితాల్లో ఎంతమంది పడిపోలేదు? చాలా మంది ఉన్నారు. అందుకే వ్యాధిలో ఉన్నావా, బాధలో ఉన్నావా, బలహీనతలో ఉన్నావా, నా దేవుడు నిన్ను స్వస్థపరిచే దేవాతి దేవుడైనా. ఒకనొక టైంలో నేను కూడా అదే మర మరణ పడకలో ఉండిపోయి ఉన్నాను. దేవుడు నన్ను ముట్టి బాగు చేశాడు. ఎలీషా అనేటువంటి ఈ వ్యక్తి, మీ కళ్ళ ముందు ఉన్నటువంటి ఈ వ్యక్తి కూడా ఏదో ఆ టైంలో చనిపోవలసినటువంటి వాడు. కానీ ఆయన ఆయుష్కాలం పొడిగించి నన్ను స్వస్థపరిచి నా వ్యాధి, నా బాధను తీసివేసి ఈ రోజున ఆయన గురించి చెప్పేటువంటి వ్యక్తిగా నిలిపాడు. అందుకే ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. హిజ్కియా వెంటనే ఆ వార్త విన్నప్పుడు, ఆ దృశ్యము విన్నప్పుడు, చూచినప్పుడు, వినగానే గోడ తట్టు తన ముఖము తిప్పుకొని ప్రభు సన్నిధిలో నేను ఎలా ఉన్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా, యథార్థమైన హృదయముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడిపించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు, నీవు కూడా ఏదైనా కష్టం వచ్చిందా, బాధ వచ్చిందా, శ్రమ వచ్చిందా, ఏదైనా వినకూడని వార్త నీ చెవుల ద్వారా విన్నావా, ఈ పరిస్థితి ఎందుకు కలిగింది ప్రభువా, నా జీవితంలో ఇలా జరగడానికి కారణమేంటి, నాలో లోపమా, నేనేమైనా పాపిగా ఉన్నానా, ఇంకా నాలో ఏమైనా లోపాలున్నాయా, సరిచేసుకోవాలా, నాకు ఎందుకు ఈ వ్యాధి, నాకెందుకు ఈ బాధ, నాకు ఎందుకు ఈ పరిస్థితులని ప్రభు దగ్గర ఆయన వైపు చూస్తూ ప్రార్థన చేయి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిస్తున్న దేవుడు ఆయన వాగ్దానము చేసినవాడు, నమ్మదగినవాడు. మాట మాత్రము సెలవు చేత సమస్తమునకు సమకూడి జరిగించేవాడు. ఈ రోజున ఎలా ఉన్నావు? నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? నీ జీవిత విధానం ఎలా ఉంది? దేవుని మీద ఆధారపడగలుగుతున్నావా? లేకపోతే అన్నీ ఉన్నాయని విర్రవీగే వ్యక్తిగా ఉన్నావా? గర్వంతో ఉన్నావా? అహంకారంతో ఉన్నావా? ఎవరితో నాకేమీ పని లేదని ఎవరిని లెక్క లేనట్లుగా మాట్లాడుతూ చులకనగా ఎగతాళి చేస్తూ దూషణ చేసేటువంటి వ్యక్తిగా ఒకవేళ ఉన్నావేమో, ఆయన నిన్ను స్వస్థపరిచేవాడు. నీలో ఉన్న తగ్గింపును కూడా, నీలో ఆ వినయ విధేయతలు కూడా చూసేవాడు. హిజ్కియాలో అవే చూశాడు. అందుకే వెంటనే వచ్చి చెప్పినటువంటి ప్రవక్తను మళ్ళా దేవుడు పంపించాడు. హిజ్కియా దగ్గరికి వెళ్ళి మళ్ళా చెప్పు, నీ ఆయుష్కాలము పదిహేను సంవత్సరాలు పొడిగించబడింది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. వెంటనే జవాబు తిరిగి వచ్చింది. దేవుడు తన ప్రార్థన విన్నాడు. తన యథార్థమైన ప్రార్థనను దేవుడు ఆలకించి మళ్ళా ప్రవక్తను పంపించి పదిహేను సంవత్సరాల ఆయుష్కాలమును పొడిగించి, ఇదిగో నీ యొక్క ప్రార్థన నేను విన్నాను, నీ కన్నీటిని నేను చూశాను, నీ యొక్క ప్రార్థనను నేను విని నిన్ను నేను బాగు చేస్తాను, మూడో దినమునే దేవుని మందిరమునకు వెళుతావని వాగ్దానము చేసిన దేవుడు. ఇంకా ఈ వ్యక్తికి నమ్మకము కుదరలేదు. లేదు లేదయ్యా, నువ్వు నన్ను బాగు చేసావనేంటి? ముందుకు వెళ్ళినటువంటి ప్రొద్దుని మళ్ళా వెనక్కి పది మెట్లు ప్రకృతిని తారుమారు చేయగలిగినటువంటి శక్తిని, సామర్థ్యతను ప్రార్థనలో ఉన్న గొప్పతనం. అందుకే బైబిల్ గ్రంథమంతటిలో సృష్టిని సృష్టిని తారుమారు చేసిన ప్రార్థనలు ఎవరి అయ్యా అంటే ఒకటి హిజ్కియా, రెండోది ఏలియా. ఎవరు చెప్పండి? మొదట హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు ముందుకు వెళ్ళినటువంటి పొద్దు ఎనికి మరలా తిరిగి వచ్చింది, పది గడులు పది మెట్లు. అలాగే దేవుని సన్నిధిలో ఏలియా కూడా అలాంటి అద్భుతములు, ఆశ్చర్యమైన కార్యములు. అంతేకాదు, యెహోషువ కూడా సూర్యుడా చంద్రుడా నక్షత్రమా ఆగిపో, ఒక రోజంతా అస్తమించొద్దని ఆజ్ఞాపించి ప్రార్థించినప్పుడు సూర్య చంద్రులంతా ఆగిపోయినట్లు మనం చూడట్లేదా? ఈ రోజున అలాంటి ప్రార్థన పరులముగా మార్చబడదుముగాక. నీ ప్రార్థన నీ ఇంటిని కట్టాలి, నీ ప్రార్థన నీ జీవితాన్ని కట్టాలి, నీ ప్రార్థన నీ పరిస్థితులను, సరిహద్దులను, ఇదిగో ప్రతిదీ కూడా కట్టేటట్లుగా అలాంటి ప్రార్థన శక్తిని, ప్రార్థన బలమును, ప్రార్థన జీవితముతో జీవితముతో ఎప్పుడో ఫార్మాలిటీస్గా ఆదివారం వెళ్ళాను, ప్రార్థించాను, పలానా పలానా రోగం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు అని చెప్పొద్దు. నిత్యము ప్రార్థనా పరుడివిగా మార్చబడదుగాక, నిత్యము ప్రార్థించే వ్యక్తివిగా మార్చబడదుగాక. హిజ్కియా కన్నీటి ప్రార్థన తన రోగమును బాగు చేసేటట్లుగా చేయలేదా? లోకములో ఉన్న వైద్యులకి అసాధ్యము కానటువంటి కార్యాలు నా ప్రభువుకి సమస్తము సాధ్యమే. ఆయన సాధ్యపరచగలిగినవాడు, ఆయన గొప్ప కార్యాలు జరిగించేవాడు. నీ వ్యాధిని, నీ బాధమును, నీ జీవితములో ఉన్న స్థితిగతులను మార్చగలిగిన వాడు, ముట్టి బాగు చేసేవాడు. హిజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించినట్లు నువ్వే బాధలో ఉన్నావు, ఏ వ్యాధిలో ఉన్నావు, ఏ బలహీనతతో ఉన్నావు, ఇప్పుడే చూచుచుండగా వింటుండగా యేసు నామములో స్వస్థత కలుగునుగాక. నీ జీవితంలో ప్రతి బలహీనత నుండి విడుదల పొందుదువుగాక. నమ్మినట్లయితే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు మిమ్ములను బాగు చేయునుగాక. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి హృదయమును ముట్టి బాగు చేయండి. వారికి ఏ సమస్య ఉన్నా, ఏ బాధ ఉన్నా, ఏ కష్టమున్నా, ఏ వ్యాధితో బాధపడుతున్నా యేసు నామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక, కలుగునుగాక. ప్రతి బాధ, ప్రతి బలహీనత నుండి విడిపించి విడుదల ఇవ్వండి, క్షేమం దయచేయండి. మీరే ముట్టి బాగు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Amen, amen. Praise Lord. God bless you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.